హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం తెలుగు అకాడమీ పుస్తకంలో ఉన్న కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాల గురించి తెలుసుకుందాము. సో అసలు కర్తరి వాక్యం, కర్మని వాక్యం అంటే ఏమిటి? కర్తరి కర్మని వాక్యములు అంటే మనకి కర్త ప్రధానంగా గల వాక్యాలను కర్తరి వాక్యం అంటారు. కర్మని వాక్యం అంటే కర్మ కూడా కలిపి ఉన్న వాటిని కర్మని వాక్యాలు అంటారు. ఇక్కడ చూడండి, కర్తరి వాక్యాలు ఉదాహరణ, సూర్యుడు వెలుగును పంచుతాడు. ఇక్కడ చూడండి, పై వాక్యంలో వెలుగును పంచే పని చేస్తున్నది సూర్యుడు కనుక సూర్యుడు కర్త. అంటే పని ఎవరైతే పని చేస్తారో వాళ్ళని కర్త అంటారు. ఇక్కడ కర్త అయిన సూర్యుడు ప్రథమా విభక్తిలో ఉంది, పంచడం అనే పనికి గురవుతుంది. వెలుగు కనుక వెలుగుకు ద్వితీయ విభక్తికి చేరి వెలుగును అని ప్రయోగించబడింది. వాక్యం కర్త అయిన సూర్యుడిని ప్రధానం చేసి చెప్పబడినందున ఇది కర్తరి వాక్యం. క్రియతో అన్వయించే పదం వాక్యంలో ప్రధానమైనది. ఇక్కడ కర్త క్రియతో అన్వయిస్తున్నది కాబట్టి ఇది కర్తరి వాక్యం. కర్తరి వాక్యాలు కర్త ప్రధానంగా గల వాక్యాలు కర్తరి వాక్యాలు. సో ఇదంతా ఏంటి మనకి అసలు కర్తరి వాక్యాలు అంటే ఏంటి? కర్త ప్రధానంగా గల వాక్యాలు కర్తరి వాక్యాలు. కర్తరి వాక్యంలో కర్తకు ప్రథమ విభక్తి వస్తుంది. ఇది ఇంపార్టెంట్ అండి, బిట్ కింద ఇస్తాడు. కర్తరి వాక్యంలో కర్తకు ఏ విభక్తి వస్తుందంటే ప్రథమ విభక్తి వస్తుంది. అదేవిధంగా కర్మకి ఏ విభక్తి వస్తుందంటే ద్వితీయ విభక్తి. మనకి ప్రథమ విభక్తి వచ్చేసరికి ఏంటి? డూ మూ ఊలు. సో మనకి డూ మూ ఊలు అనేది కర్తరి వాక్యంలో ఉంటుందన్నమాట. అదే ద్వితీయ విభక్తులు అంటే నిన్ను కూచి గురించి ఉంటుంది కదా, అది ద్వితీయ విభక్తి. అది ఇందులో వస్తుంది, ద్వితీయ విభక్తిలో వస్తుంది. కర్తరి ప్రయోగంలో కర్తని బట్టి క్రియావాచకాలు ఉంటాయి. నెక్స్ట్ కర్మని వాక్యాలు. సూర్యుడి చేత వెలుగు పంచబడుతుంది. ఇక్కడ చూడండి, కర్తరి వాక్యంలో సూర్యుడు వెలుగును పంచుతాడు. సో ఇక్కడ చూడండి, చేత, చేత అనేది చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి. సో మనకి ఇక్కడ కర్మని వాక్యంలో తృతీయ విభక్తి అనేది ఉంటుంది అన్నమాట. పై వాక్యంలో కర్తకు తృతీయ, కర్మకు ప్రథమ విభక్తులు వచ్చాయి. పంచు అనే క్రియకు బడు చేరి పంచబడుతుందిగా మారింది. కర్మ ప్రధానంగా చెప్పబడింది కాబట్టి ఇది కర్మని వాక్యం. కర్మని వాక్యాలు కర్మ ప్రధానంగా గల వాక్యాలు కర్మని వాక్యాలు. పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ అయితే ఆ పనిని చేసేవాడు కర్త. కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. కర్మ ప్రధానంగా గల వాక్యాలలో బడు, బడి అనేవి క్రియను అనుసరించి ప్రయోగించబడతాయి. కర్మని ప్రయోగంలో కర్మను బట్టి క్రియకు లింగ, వచన, పురుష ప్రత్యయాలు వచ్చి చేరుతాయి. అంటే ఏంటంటే కర్మని వాక్యం, అసలు కర్తరి వాక్యం అంటే సింపుల్గా ఉంది. కర్త ప్రధానంగా గల వాక్యాలు కర్తరి వాక్యాలు. అదేవిధంగా కర్మని వాక్యాలు అంటే ఏం లేదండి, కర్మ ప్రధానంగా గల వాక్యాలు కర్మని వాక్యాలు. అంటే ఫర్ సపోజ్ ఇక్కడ మనకి కర్తరి వాక్యం రాముడు రావణుని చంపెను, అది కర్తరి వాక్యం. అది కర్మని వాక్యం అయితే రావణుడు రాముడి చేత చంపబడ్డాడు. సో అది కర్మని వాక్యాలు అవుతుంది. అంటే పని యొక్క ఫలితాన్ని అనుభవించేది కర్మ అయితే ఆ పని చేసేవాడు కర్త. కర్మని వాక్యంలో కర్తకు తృతీయ విభక్తి, కర్మకు ప్రథమ విభక్తి వస్తుంది. కర్మ ప్రధానంగా గల వాక్యాలలో బడు, బడి అనేవి క్రియను అనుసరించి ప్రయోగించబడతాయి. కర్మని ప్రయోగంలో కర్మను బట్టి క్రియకు లింగవచన పురుష ప్రత్యయాలు వచ్చేస్తాయి. మీకు ఇది కన్ఫ్యూజింగ్గా ఉంటే కింద ఒకసారి చూడండి, కింద ఇవి ఇచ్చారు, మీకు ఈజీగా అర్థమవుతాయి. కర్తరి వాక్యాలు ఇక్కడ చూడండి. కర్తరి వాక్యంలోనే ఇది కర్త, బుద్ధుడు అనేవాడు కర్త. ధర్మాన్ని బోధించాడు, ఇక్కడ ఏంటి క్రియ, ఇది క్రియ కదా. బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ కర్మని వాక్యంలోనూ బుద్ధుడి చేత ధర్మం బోధించబడింది. ఇక్కడ ఏముంది? ధర్మము అనేది కర్మ, ధర్మము అనేది కర్మ. ఎవరైతే పని చేస్తారో వాళ్ళు కర్త అనమాట. ఏ పని అయితే చేయబడుతుందో అది కర్మ అనమాట. సో ఇక్కడ చూడండి, బుద్ధుడి చేత ధర్మం బోధించబడింది. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. ఇక్కడ ఏంటి? శ్రీకృష్ణదేవరాయలు కవులు, కర్త ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. కర్మలు ఎవరు ఇక్కడ? కవులు. ఇక్కడ చూడండి, కర్మని వాక్యంలో శ్రీకృష్ణదేవరాయలు చేత కవులు పోషించబడ్డారు. ఇక్కడ చేత కవులు అని వచ్చింది కదా. దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు. ఇక్కడ దాతలు అనేవారు ఏంటంట? కర్త. ఏం చేస్తున్నారు? గొప్ప దానాలు చేస్తున్నారు. మన కర్మని వాక్యంలో దాతల చేత గొప్ప దానాలు చేపడుతున్నాయి. చెట్లు ప్రాణవాయువుని అందిస్తున్నాయి. చెట్లు చేత ప్రాణవాయువు అందించబడుతుంది. చాలా సింపుల్ అండి, అసలు మీరు అవన్నీ గుర్తుపెట్టుకునే అవసరం లేదు. కర్తరి వాక్యంలో ఎవరైతే పని చేస్తారో వాళ్ళు ముందు ఉంటారు. అదేవిధంగా కర్మని వాక్యంలో అయితే చేత, ప్రతి దాంట్లో కూడాను చేత అనేది వస్తుంది అన్నమాట. దీనికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ మనం గమనించినట్లే షాజహాను తాజ్మహల్ను నిర్మించాడట. ఇది మనకి ఏ వాక్యంలో ఉంది? కర్త ప్రధానంగా ఉంది కాబట్టి కర్తరి వాక్యం. దీన్ని ఎలా రాయాలంట? కర్మని వాక్యంకి రాయాలి. ఇక్కడ కర్మని వాక్యం ఏంటి? షాజహాను చేత తాజ్మహల్ నిర్మించబడింది. ఇక్కడ మనకి కర్మని వాక్యంలో ఒక్కటే మీరు ముందుకు బండ గుర్తు పెట్టుకోవాల్సింది చేత. చేత అంటే మనకి తృతీయ విభక్తి అనేది వస్తుంది అనమాట.
అది. నెక్స్ట్, బుద్ధుడు ధర్మాన్ని బోధించాడు. ఇక్కడ ఏంటి మనకి? బుద్ధునిచ్చే ధర్మం బోధించబడింది. శ్రీకృష్ణదేవరాయలు కవులను పోషించాడు. శ్రీకృష్ణ రాయలచే కవులు పోషించబడ్డారు. దాతలు గొప్ప దానాలు చేస్తున్నారు. దాతలచే గొప్ప దానాలు చేయబడుతున్నాయి. చెట్లు ప్రాణవాయువును అందిస్తున్నాయి. చెట్లచే ప్రాణవాయువు అందించబడుతుంది. వెంకటరమణయ్య ఉత్తర దేశ యాత్ర గ్రంథం రచించారు. వెంకటరమణయ్యచే ఉత్తర దేశ యాత్ర గ్రంథం రాయబడింది. ఆమె మంచి పాట పాడింది. ఆమెచే మంచి పాట పాడబడింది. గాంధీజీ వార్ధా స్కీమును ప్రారంభించారు. వార్ధా స్కీము గాంధీ చేత ప్రారంభించబడింది. మేము రైలు ప్రయాణం చేశాము. మాచే రైలు ప్రయాణం చేయబడింది. సో ఈ విధంగా మనకి కర్తరి వాక్యాలు, కర్మణి వాక్యాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.